కర్నూలు ట్రిపుల్ I T డిఎంలో స్నాతకోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి నీతి ఆయోగ్ సభ్యుడు డాక్టర్ వి.కే. సరస్వత్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బంగారు పతకాలను బహూకరించారు. కర్నూలు ట్రిపుల్ I T డిఎంను పరిశోధనలతో దేశంలోని అగ్రగామిగా అధ్యాపకులు నడిపిస్తున్నారని ఆయన కొనియాడారు. విద్యార్థులు నూతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అన్వేషించాల్సిన అవసరం ఉందని సరస్వత్ సూచించారు. ఉత్తమ ప్రతిభ కనబరిచిన ఐదుగురు విద్యార్థులు బంగారు పతకాలు అందుకున్నారు.
The knowledge is the foundation on which India needs to build and grow. Who else could help India if not you young graduates with the right qualifications? As graduates, you are now part of a community that has the power to make a positive impact in the world. Knowledge and information are the common languages that connect us across disciplines and industries, across national borders and cultural boundaries.
ప్రస్తుతానికి క్యాంపస్ అంతా కన్స్ట్రక్షన్ అయిపోయింది. సో ఫుల్ ఎమ్యూనిటీస్తో, సో ఫ్యాకల్టీస్ అంతా కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు కాన్సెప్చువల్గా. సో ప్రతి స్టూడెంట్ కాన్సెప్చువల్గా మంచిగా పట్టు సాధించి ఎత్తు ఎదగాలని కోరుకుంటున్నాను. సో నా ఫ్యూచర్ జాబ్ ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్లో ప్రస్తుతానికి ఇంటర్న్షిప్ చేస్తున్నాను. ఫ్యూచర్లో నేను జాబ్ చేయాలనుకుంటున్నాను.
I am Paras from Kanpur, Uttar Pradesh. I did my Bachelor of Technology in Computer Science and Engineering, and uh, the campus felt so nice. When we joined in the first year, there was uh, no such buildings, but as soon as uh, we uh, came into second and third year, all the infrastructure was ready, lab was ready, and everything was uh, very supportive. If you consider the faculties, they were very supportive, and uh, also there are future opportunities also, be it higher studies or placements. Like I will be joining Google this uh, upcoming month, and
so కాలేజ్లో చూసినట్లయితే మనకి అన్ని ల్యాబ్ ఫెసిలిటీస్ కానీ టీచింగ్ ఫెసిలిటీస్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. దీనివల్ల both theoretical and practical exposure చాలా బాగా దొరుకుతుంది. అట్ the same time కాలేజ్కి చాలా ఫారెన్ యూనివర్సిటీస్ కానీ ఫారెన్ కంపెనీస్తో కొలాబరేషన్స్ ఉన్నాయి. దీనివల్ల ప్లేస్మెంట్ కానీ హైయర్ స్టడీస్కి ఈజీ అవుతుంది. నేను ప్రజెంట్గా యూఎస్ఏకి హై మాస్టర్స్కి వెళ్తున్నాను.
కాలేజ్ ఇప్పుడు మంచిగా డెవలప్ అయింది. మేము సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు అంత ఇన్ని ఫెసిలిటీస్ లేవు. బట్ బట్ అయినా మేము మాకు చాలా హెల్ప్ చేశారు మా ప్రొఫెసర్స్ అందరూ. ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయింది, చాలా మంచిగా ఉంది. ఇంకా తప్పకుండా అందరూ జాయిన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. నేను ఫ్యూచర్లో ఐఐటి హైదరాబాద్లో పిహెచ్డి చేస్తున్నాను.